ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ కోదినామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు. ఈ రోజున సప్తమి తిథి ఉన్నది. ఈ సప్తమి తిథి ఈ రోజంతా కూడా సప్తమి తిథి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ సప్తమి తిథి రోజున మీరు వాస్తు పనులు, వ్రత ప్రతిష్ట, యాత్ర, వివాహం, అలాగే ఆభరణ ధారణ, అన్ని శుభకర్మలు, గృహకర్మలు, సమస్త పుష్టికర్మలు చేసుకోవచ్చు. అలాగే సంగీత, విద్యారంభ, శిల్ప, సీమంత, చౌల, అన్నప్రాసన, గృహప్రవేశం ఇటువంటి కర్మలన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే సమస్త శుభాలకి, రుణాలు ఇవ్వడానికి, మంగళోత్సవాలకి, అలాగే గ్రహశాంతిక పౌష్టికాలకి ఇటువంటి కార్యక్రమాలు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం ఉన్నది. ఈ స్వాతి నక్షత్రం మరి ఉదయం 8:13 వరకు కూడా స్వాతి నక్షత్రం ఉంటుంది. ఆ తర్వాత విశాఖ నక్షత్రం వస్తుంది. అంటే 8:13 వరకు కూడా మీకు గర్భాధానం, వివాహం, విద్యారంభం, అలాగే అన్నప్రాసన, అలాగే ఆభరణ ధారణ, నామకరణం, ఉపనయనం, రాజదర్శనం, నృత్యారంభం, అక్షరాభ్యాసం, సంగీతారంభం, వనప్రతిష్ఠ ఇటువంటివన్నీ కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత విశాఖ నక్షత్రం వస్తుంది. ఈ విశాఖ నక్షత్రంలో తటాక కోప సేతు పరిగాది గని ప్రవేశం, దిగుడు బావులు, వృక్షస్థాపన, లతాది స్థాపన, నిర్మాణాలు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు పగలు వర్జం 2:23 నుంచి 4:09 వరకు కూడా వర్జ్యకాలం ఉంటుంది. ఈ వర్జ్యకాలంలో ఎలాంటి శుభకర్మలు కానీ, శుభకార్యాలు కానీ, అలాగే ప్రయాణాలు కానీ మనం చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. వర్జ్యకాలాన్ని పూర్తిగా మనం నిషేధించాల్సిన అవసరం, దాన్ని విడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అమృత గడియలు రాత్రి 12:57 నుంచి 2:43 వరకు కూడా అమృత గడియాలు ఉంటాయి. ఈ అమృత గడియల కాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేసుకోవచ్చు, ఎలాంటి శుభకర్మలన్నా చేసుకోవచ్చు. అలాగే పగలు దుర్ముహూర్తం 11:50 నుంచి 12:36 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్తం అంటే అది మనకి ఆ దుర్ముహూర్తంలో చేసే పనులు ఏవి కూడా సజావుగా సాగవు, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అందువల్ల దుర్ముహూర్త కాలంలో ఎలాంటి శుభకర్మలు, శుభ కార్యక్రమాలు, అలాగే యాత్రలు ఇలాంటివి ఏది కూడా మీరు ప్రారంభించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం మరి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలం సమయంలో మీరు చేస్తున్న కార్యక్రమాలకి, పనులకి ఆటంకాలు వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా ఆ సమయంలో మీరు దుర్గామాత ఆరాధన చేయండి. దుర్గా అమ్మవారి యొక్క నామస్మరణతో అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే సమస్త దోషాలు మటుమాయం అవుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు గుళిక కాలం ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు ఉంటుంది. ఈ గుళిక కాలం కూడా నిషేధించే కాలం. ఈ గుళిక కాలంలో కూడా ఎలాంటి శుభకర్మలు కానీ శుభ కార్యక్రమాలు కానీ ఏవి కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం 6 గంటల నుంచి 7:30 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేయకూడదు. ప్రయాణాలు చేస్తే కనుక ఖచ్చితంగా ప్రయాణాలకు ఆటంకాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రోజున సూర్యోదయం 6:29, సూర్యాస్తమయం 5:58 వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా సమయాల్ని దృష్టిలో పెట్టుకుని, ఆయా శుభ సమయాలను దృష్టిలో పెట్టుకుని మీరు మీ మీ కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదైవనామస్మరణం తప్పకుండా చేసుకుని ప్రారంభించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.